హరే కృష్ణ. బుచ్చినాడి కండిగాలోని ఓటికుంట వద్ద ఈ యొక్క SPK కళా వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. మరి పక్కన రాచిరుగా రైతు సురేష్ గారు కూడా ఇక్కడ వచ్చారు. మరి మీ ఇద్దరం కూడా సురేష్లమే. పక్కన సూర్యభగవానుడు ఉన్నాడు. సో ఎందుకు ఇలా నేను ఈ డ్రెస్తో ఉన్నాను మీరు అనుకోవచ్చు. ఉదయం పూట విటమిన్ D వస్తుందండి. 7:30 దాకా 8 గంటల దాకా మనం ఇలా ఉంటే ఉంటుంది. ఇవాళ పిల్లలకి అవకాశం లేదు, పెద్దలకి అవకాశం లేదు, నామోషికి ఫీల్ అవుతున్నారు, డ్రెస్సులు వేరే వేసుకుంటే అవునా కదా.
అవును. నిజమే.
సో దీన్ని నేను ఛేదిస్తూ ఉన్నాను సార్. ఆ క్రమంలో ఈవేళ మనము ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో కొంచెం గడ్డి పెరిగిపోయింది సార్. గడ్డి పెరిగింది, ఆ చిన్న పొరపాటు తప్ప మిగతా అన్ని చెట్లు బాగున్నాయి, వ్యవసాయానికి ఏమీ దెబ్బతినలేదు.
బాగుంది.
సో ఈ క్రమంలో మేము ఈ నెల థర్డ్ వీక్లో ఒక ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాను. మళ్ళీ మరొకసారి రైతులను కూడా ఒకసారి సమావేశపరచాలని ఆలోచన. దాని తాలూకు విషయాలు మేము ముందుగా తెలియజేస్తాము మా యొక్క వ్యవసాయ మిత్రులకి, ఆల్రెడీ గ్రూపులో ఉన్న వాళ్ళందరూ కూడా. ఈ నెల మూడో వారంలో ఒక ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాం. తర్వాత ఎందుకు నేను వ్యవసాయంలోకి వచ్చానంటే మీకు అందరికీ చెప్పాలి. మన పిల్లలకి విద్య అందాలి, వారికి చక్కటి ఆరోగ్యం అందాలి, వారికి వ్యవసాయం మెలకువలు కూడా చెప్పాలి. పని సంస్కృతిని ఇవ్వకపోతే పిల్లలు పాడైపోతారు, ఆరోగ్యాలు పాడవుతాయి. ఆరోగ్యాలు పాడైనప్పుడు చదువుకున్న చదువులు కూడా ఉపయోగపడట్ల. ఇవాళ పక్కన ఒక నాకు ఓల్డ్ స్టూడెంట్ తన తల్లిని కాపాడుకోవడానికి చివరిదాకా ట్రై చేశాడు. మరి ఇవాళ పాపం she no more. ఎందుకంటే లైఫ్ స్కిల్స్ వెంటనే రావండి, 60 ఏళ్ళకి రావండి లైఫ్ స్కిల్స్, లైఫ్ స్టైలు చిన్నప్పటి నుంచో రావాలి.
స్టార్టింగ్.
అందుకని వారు ఏం చేస్తారంటే వారి భార్య బిడ్డలతోటి ఇవే విధానాలతో ఉన్నాడు.
హ్మ్.
మొన్న కూడా రైతు సదస్సుకి కొంత సహాయం కూడా చేశారు మాకు.
హ్మ్.
అంటే వారు పేరు చెప్తే బాగుండదు అని వద్దన్నారు కాబట్టి చెప్తున్నా. కాబట్టి నాకు ఓల్డ్ స్టూడెంట్స్ సపోర్ట్ చేస్తున్నారు, మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని మనం కాస్త కాపాడుకుందాం. రాబోయే రోజుల్లో రైతుకి ఆదాయం కావాలి, ఆరోగ్యం కావాలి, అలాగే ఆధ్యాత్మికత కూడా రావాలి. అందుకే మన వ్యవసాయ క్షేత్రానికి ఏమిటంటే పవిత్ర వ్యవసాయం అన్నాను. ఎప్పుడు పవిత్ర వ్యవసాయం అవుతుందంటే భూమి కాస్త పవిత్రంగా ఉన్నప్పుడు.
అవును.
అది ఎట్లా ఏర్పడుతుంది? గోమాత ద్వారా ఏర్పడుతుంది నమ్మిన వాళ్ళని. అది పాలేకర వ్యవసాయంలో ముఖ్యం. అందుకే జై గోమాత, జై భూమాత, జై జై భగవద్గీత. సో ఈ మూడింటిని నేను అనుసంధానం చేసి ఈ పని చేస్తున్నాము. సో రాబోయే రోజుల్లో మరిన్ని విశేషాలతోటి ఈ వీడియోల ద్వారా మీకు అందరికీ చేరువవుతున్నాను.